Pawan Kalyan చేపట్టిన ప్రాయశ్చిత దీక్ష ఈ రోజుతో విరమం కానుంది. పదకొండు రోజుల క్రితం Pawan Kalyan A P deputy C M ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ముఖ్యంగా సనాతన ధర్మాన్ని అణచివేస్తున్న ధోరణిలో గత పాలకులు వ్యవహరించారని, గత ఐదేళ్లలో కూడా పూర్తిగా సనాతన ధర్మాన్ని అలాగే హిందుత్వాన్ని మంటగలిపే ప్రయత్నం చేశారని, హిందూ ఆలయాల్లో అనేక పాపపు కార్యాలు చేశారంటూ కూడా Pawan Kalyan దీక్ష చేపట్టడం జరిగింది. ముందుగా ఆయన లడ్డూ కల్తీ విషయంలోనే అది దీక్ష చేపట్టారంటూ కూడా తెలియజేయడం జరిగింది. అనంతరం పూర్తి స్థాయిలో హిందుత్వం పైన జరుగుతున్న దాడులపైన ఆయన దీక్ష చేపట్టారంటూ కూడా ఆయన మరో మారు మీడియా ముఖంగా తెలపడం జరిగింది. దీంతో పాటుగా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన దాడులు అలాగే ఐదేళ్ల వైసీపీ పాలనను కూడా పూర్తిగా ప్రాయశ్చితం చేయాలంటూ కూడా ఆయన ఈ దీక్ష చేపట్టారని కూడా మీడియాకి తెలపడం జరిగింది. అయితే మొత్తం మీదుగా హిందుత్వానికి ఒక సంబంధించి ఒక ప్రత్యేక పరిస్థితి రావాలంటూ కూడా ఆయన ఒక పోరాటాన్ని చేస్తున్నట్టు కూడా ఆయన తెలియజేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ ఆ పరిస్థితి వచ్చేంత వరకు కూడా ఆయన తన స్టాండ్ అనేది మార్చుకున్నట్టు కూడా ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అయితే మొత్తానికి Pawan Kalyan టూర్ లో మాత్రం కొన్ని ఆసక్తికర అంశాలు తెరపైకి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిక్లరేషన్ అంశం ఎప్పటి నుంచో ఒక చర్చగానే సాగుతూ వస్తుంది. అది గతంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఆ సీఎంగా ఉన్న వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి నేను అసలు డిక్లరేషన్ పైన సైన్ చేయనంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఎందుకు డిక్లరేషన్ పైన సైన్ చేయాలి, నేను పలుమార్లు ఇప్పటికే స్వామివారి దర్శించుకున్నాను, అలాంటి సమయంలో అడగని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు అడిగారంటూ కూడా ఆయన మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. అయితే ఇదే నేపథ్యంలో Pawan Kalyan ఆ, చిన్న కూతురు ఫలీనా అంజలి ఆమె ఇవాళ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి టీటీడీ అధికారులు డిక్లరేషన్ ఫామ్ ను Pawan Kalyan ముందు ఉంచగా ఆమె నేరుగా సైన్ చేయడం జరిగింది. అయితే ఆమె మైనర్ కాబట్టి ఆమె తరఫున Pawan Kalyan సైతం ఆ డిక్లరేషన్ లో సైన్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. స్వతహాగా ఆమె క్రిస్టియన్ కావడం, ఈ క్రిస్టియన్ కావడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తూ వస్తుంది. అయితే మొత్తం మీద ఈ అంశానికి పలుమార్లు అనేక చర్చలు సాగుతున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. Pawan Kalyan ఆ క్రైస్తవుడు అంటూ, Pawan Kalyan ఇతర మతస్థుడు అంటూ కూడా అనేక ట్రోల్స్ జరిగాయి. అయితే ఆయన ఖచ్చితంగానే చెప్తున్నా, నేను స్పష్టమైన హిందువులు అంటూ కూడా ఆయన అనేక ఆరోపణలు చేయడం జరిగింది. అదే విధంగా తన కూతురు, తన భార్య, తన కొడుకు ఈ ముగ్గురు క్రిస్టియన్ అంటూ కూడా ఆయన తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కూతురు క్రిస్టియన్ కావడంతో క్రిస్టియన్ క్రిస్టియన్ మతాన్ని ఆచరించడంతో ఆమె బాప్తిజం ఉన్న ఉన్న నేపథ్యంలో ఆమె ఖచ్చితంగా డిక్లరేషన్ పైన సైన్ చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా Pawan Kalyan బాగి భావించి ఆ డిక్లరేషన్ పత్రాన్ని గెస్ట్ హౌస్ తీసుకొచ్చి మరీ దాన్ని ఫిల్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇదంతా కూడా ఆ, కొన్ని ఆ వార్తా కథనాల్లోనూ కావచ్చు, ఇతర అంశాల్లో కూడా ఇప్పుడు కీలక చర్చగా సాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే డిక్లరేషన్ అనే అంశము గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలోను అలాగే మీడియాలోను పూర్తి స్థాయిలో ఆ ప్రచారం సాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు దీనికి సంబంధించి ఒక ప్రత్యేక వార్తనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిక్లరేషన్ అనేది అన్య మతస్థులు ఇవ్వాలి, అది కట్టుబొట్టుకు సంబంధించిన విషయం కాదు, స్వామివారిని గౌరవించే ఈ డిక్లరేషన్ ఇవ్వాలంటూ కూడా Pawan Kalyan తెలియజేసే ప్రయత్నం అయితే చేశారు. ఎందుకంటే స్వామివారి సాంప్రదాయాలు, హిందుత్వం, హిందుత్వ సాంప్రదాయాలు ప్రతి ఒక్కరూ పాటించి లేదా నమ్మదగిన వాళ్ళే స్వామివారిని దర్శించుకోవాలంటూ కూడా ఆ డిక్లరేషన్ ఫామ్ లో సైన్ చేస్తేనే స్వామివారి దర్శనానికి అనుమతిస్తారంటూ కూడా అక్కడ Pawan Kalyan తెలిపే ప్రయత్నం అయితే చేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది మొత్తం జగన్ కి కొంచెం వ్యతిరేక పవనాలు వీసే ఆవశ్యం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిక్లరేషన్ అనే అంశం సున్నితం కాబట్టి ఈ అంశంలో ఎవరు రూడ్గా వ్యవహరించరాదనే ఒక అంశాన్ని Pawan Kalyan తీసుకొచ్చారని మనం చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఇవాళ Pawan Kalyan టూర్ షెడ్యూల్ అయితే తిరుమలలోనే సాగనుంది. ముందుగా ఇవాళ స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం నేరుగా అన్నదాన సత్రానికి వెళ్ళారు. అన్నదాన సత్రానికి వెళ్ళి అక్కడ అక్కడ జరుగుతున్న అన్నదాన కార్యక్రమాన్ని చూస్తారు. అలాగే ఎలా తయారు చేస్తారు, ఆ నాణ్యత ఎలా ఉంది ఏంటన్నది ఆయన చూసే ప్రయత్నం అయితే చేశారు. అనంతరం అక్కడ పూర్తి స్థాయిలో కూడా అన్నదానాన్ని ఆయన స్వీకరించి అనంతరం నేరుగా గాయత్రి నిలయం గెస్ట్ హౌస్ కి చేరుకునే ప్రయత్నం అయితే చేస్తారని మనం చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఈ డిక్లరేషన్ వివాదం మాత్రం ఇప్పట్లో చలారేలా కనపడడం లేదు. ఇప్పుడు ఆ వైసీపీ నాయకులు ఎలాంటి వాదన తీసుకొస్తారనేది మాత్రం మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది.